నల్లమల అడవుల్లో ఉన్న ఇష్టకామేశ్వరి అమ్మవారి గుడిని మూడు నెలలు మూసివేస్తున్నారు. ఈ సంగతి మీకు తెలుసా? వివరాల్లోకి వెళ్తే, హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Middle Class nineteen seventy six. శ్రీశైలంలో శివయ్య దర్శనం తర్వాత ఎక్కడికి వెళ్ళాలని భక్తులు ఆలోచిస్తే ఖచ్చితంగా ఇష్టకామేశ్వరి టెంపుల్కి వెళ్ళాలని మొగ్గు చూపుతారు. ఎందుకు అంటే ఒకరు లేక ఇద్దరు లేక ముగ్గురు అంతే. చిన్న గుడి, వెళ్ళేంత చిన్న గుడిలో ఎందుకంత ప్రత్యేకత అని మనం అనుకుంటే, దేవతని నుదుటన ముట్టుకున్నప్పుడు మానవ శరీరాన్ని తాకిన అంత అనుభూతి కలుగుతుంది. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం ఈ అమ్మవారు. అందుకని ఖచ్చితంగా అందరూ వెళ్ళే ఈ గుడికి మూడు నెలలు మూసివేయడం ఎందుకు జరుగుతుందో తెలుసా? ఎందుకంటే గుడి ప్రాంగణం అంటే చుట్టుపక్కల అడవి వాతావరణం ఉంటుంది కాబట్టి, అక్కడ పులులు సంచరిస్తున్నాయి కాబట్టి వాటి రక్షణార్థం వాటి వల్ల.